London Gastro Care అనేది కొన్ని వాల్యూస్ తోటి కూడి ఉన్నది. అదేంటంటే మన అనే హాస్పిటల్ కానీ క్రియేట్ చేయాలనుకున్నాము. దాంతోపాటు మన అనే హాస్పిటల్లో ఒక రూపాయి కూడా కట్టకుండా ఇన్సూరెన్సెస్ ద్వారా ఎంత క్లోజ్ కేర్ ఇవ్వాలి అనే దానికోసం చూస్తూ ఎంతో మంది ఎన్నో రకాలుగా బాధపడుతుంటారు. ఈ వ్యక్తి కరీంనగర్ని 3 గంటల ప్రయాణం, 3 hours 4 hours నన్ను నమ్మి ఇక్కడికి వచ్చాడు.
3-4 hours.
So we have treated him. అంటే ఏ రకంగా ట్రీట్ చేసాము, పైసల దగ్గర కూడా ఇన్సూరెన్స్ తోటి ఎలా కోఆపరేట్ చేసామో ఆయన చెప్తారు.
యాక్చువల్లీ నేను 2 డేస్ బ్యాక్ వచ్చాను. సారు ఆ రోజు యాక్చువల్లీ వేరే వేరే ఎమర్జెన్సీలో ఉండి కూడా చూశాడు. Night 5 o'clock, evening 5 o'clock చూసి మీరు ఇక్కడనే ఉండండి, లాంగ్ నుంచి వచ్చారు కదా అని అకామిడేషన్ కూడా రూమ్ ఇచ్చాడు. రూమ్ ఇచ్చి నెక్స్ట్ డే సర్జరీ ప్రిపేర్ చేసేసి అంత సర్జరీ నాకు వచ్చే సర్జరీ అన్నీ చేసేసాడు. నాకు ఇప్పుడైతే ఫీలింగ్ వెల్, అంతా ఓకే ఉంది. డిశ్చార్జ్ అవుతున్నాను.
ఓవరాల్గా మీకు హాస్పిటల్ ఎలా అనిపించిందండి? మీకు ఇంట్లో ఉన్నట్టు అనిపించింది?
ఓకే, బాగుంది.
ఒకడే వచ్చినట్టున్నావు కదా, ఒకడే వచ్చావు, నీకు ఇంటికి దూరంగా అన్నట్టు అనిపించిందా?
నేను ఒక్కనే వచ్చాను. మా అట్లా ఏం లేదు, బాగుంది.
అందరూ దగ్గరుండి మంచిగా చూసుకున్నారు.
మంచిగా చూసుకున్నారు.
అంటే అందరూ భయపడేది ఏంటంటే భారతదేశంలో కేర్ ఒకటే కాకుండా మనీ గురించి ఆలోచిస్తుంటారు.
నైస్.
నువ్వు అసలు మనీ గురించి కూడా
మనీ నాకు ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్తోనే అన్ని క్లెయిమ్. నేను ఏం అమౌంట్ కూడా పే చేయలేదు.
అన్నీ కుదిరిపోయినాయి.
1 NP కూడా నేను పే.
సో నేను చెప్పేది ఏంటంటే ఇంట్లో ఫుడ్ తినేటప్పుడు డబ్బులు కట్టకుండా ఉంటాం కదా, ఆ డబ్బులు వేరే రకంగా కడతాం అనుకో, అంటే ముందు కట్టేస్తాం కాబట్టి బియ్యం వస్తాయి ఇంట్లోకి. అదే రకంగా ఇంక ఇన్సూరెన్స్ ముందు కట్టాడు, హాస్పిటల్లో కట్టలేదు. సో మన అనే హాస్పిటల్, మా హాస్పిటల్లో ఇంట్లో ఎలా అయితే భోజనం చేస్తాం అంటే ముందు వెళ్ళి రత్న దీప్లోనా ఇంకో దీప్లో ఏదో కొనుక్కుని వస్తాం కదా, అక్కడ డబ్బులు కడతాం, కానీ తిండి మాత్రం తక్కువ అయిపోతుంది. అది నేను చెప్పదలుచుకున్నాను. Thank you.